హలో ఫ్రెండ్స్ వెరీ గుడ్ మార్నింగ్ నేను మీ మాట్లాడుతున్నాను చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియోని మీరు క్లిక్ చేసినందుకు థ్యాంక్ యూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు పూర్తి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాం ఈ వీడియోని ఒక పది నిమిషాలు మీరు ఓపిక లాస్ట్ వరకు చూడండి ఎందుకంటే ఒక్క నిమిషంలో ఎప్పుడు జీవితం మారదు కానీ ఆ ఒక్క నిమిషంలో ఆలోచించి తీసుకునే నిర్ణయం వల్ల ఖచ్చితంగా జీవితం మారుతుంది ఎందుకంటే నా విషయంలో అదే జరిగింది అదే ఆపర్చునిటీ ఇప్పుడు మీకు నేను షేర్ చేయబోతున్నాను రైట్ సో ఒక్కసారి ఆలోచించండి ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తికి డ్రీమ్స్ అనేటివి ఉంటాయి ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి డ్రీమ్స్ ఉంటాయి ఏమేమి ఉంటాయంటే అన్నిటికంటే ముందు ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది దాంతోపాటు ఒక మంచి కారు తీసుకోవాలని ఉంటుంది దాంతోపాటు మన అకౌంట్లో ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలని ఉంటుంది తర్వాత మన పిల్లల్ని మంచి స్కూల్లో చదివిపియాలని ఉంటుంది మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి గోల్డ్ తీసుకోవాలని ఉంటుంది ఫారెన్ ట్రిప్ వెళ్ళాలని ఉంటుంది జాబ్ ఫ్రీడమ్ కావాలని ఉంటుంది టైం ఫ్రీడమ్ కావాలని ఉంటుంది ఇవి ప్రతి ఒక్కరికి ఉండే కామన్ డ్రీమ్స్ కానీ డ్రీమ్స్ అన్నీ నెరవేరాలంటే మనం చేస్తున్న జాబ్ ద్వారా నెరవేరుతాయా లేదా బిజినెస్ ద్వారా నెరవేరుతాయా జాబ్ ద్వారా నెరవే నెరవేరడం కష్టం ఎందుకంటే జాబ్లో నీడ్స్ మాత్రమే ఫుల్ఫిల్ అవుతాయి డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వడం కష్టం కానీ బిజినెస్లో ఖచ్చితంగా అవుతుంది కానీ ఈరోజు ఏదైనా ట్రెడిషనల్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అన్నిటికంటే ముందు ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆ బిజినెస్ యొక్క అనుభవం ఉండాలి తర్వాత పెట్టుబడి కావాలి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది మీరు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారంటే ఖచ్చితంగా రిస్క్ అనేది ఉంటుంది మీరు పెట్టిన వ్యాపారం మంచిగా నడుస్తుందంటే ఖచ్చితంగా కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది పక్కన ఇంకొక షాప్ ఓపెన్ అవుతుంది ఎప్పుడైతే కాంపిటీషన్ స్టార్ట్ అవుతుందో మన లోపల ఒక టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఎందుకంటే డబ్బులు పెట్టుబడి పెట్టి చేస్తున్నాం పక్కన ఇంకో షాప్ ఓపెన్ అయిపోయిందని ఎప్పుడైతే టెన్షన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు బీపీ షుగర్ అనేవి అనుకోకుండా వచ్చేస్తాయి ఇంత చేసినాక కూడా పోనీ నెలకు లక్ష రూపాయలు సంపాదించే అవకాశం ఉందా ట్రెడిషనల్ బిజినెస్లో అంటే కనుక రావచ్చు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ పోవచ్చు కూడా కానీ ఈరోజు నేను చెప్పబోయే ఆపర్చునిటీలో జస్ట్ మీరు ఇంట్లోకి కావలసిన నిత్యావసర సరుకులని మార్చుకొని నెలకి లక్ష పైన ఆదాయం సంపాదించే అవకాశం ఉంది రైట్ సో మరి డబ్బులు పెట్టుబడి పెట్టకుండా డబ్బులు ఎలా వస్తాయి ఒకసారి చూద్దాం రైట్ ఈ రోజు చూడండి మనం అందరం కన్జ్యూమర్సే ఇన్ని రోజుల నుంచి మీరు మీ ఇంట్లోకి కావాల్సిన నిత్యావసర సరుకులు ఏదో ఒక షాప్లో కొన్ని సంవత్సరాల నుంచి కొంటున్నారు అక్కడ నుంచి కొనడం వల్ల జీవితం ఏమైనా మారిందా లేదు పోని రానున్న రోజుల్లో మారే అవకాశం ఉందా లేదు కానీ ఇక్కడ నుంచి ఖచ్చితంగా మీకు ఒక మంచి బెనిఫిట్ వస్తుంది తర్వాత మంచి లక్షల్లో ఇన్కమ్ తీసుకోవచ్చు మరి డబ్బులు పెట్టుబడి పెట్టకుండా డబ్బులు ఎలా వస్తాయి సో చూడండి ఒక యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు ఒక వంద రూపాయల ప్రోడక్ట్ కొన్నారు ఎక్కడ తీసుకుంటాం మనం మన నియర్ బై కిరాణా షాప్లో తీసుకుంటాం కిరాణా షాప్ వాళ్ళు సొంతంగా తయారు చేస్తారా వాళ్ళు హోల్సేల్ షాప్లో తీసుకోవాలి హోల్సేలర్ వాళ్ళు సొంతంగా తయారు చేస్తారా వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకోవాలి వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ సొంతంగా తయారు చేస్తారా వాళ్ళు సిఎండ్ ఎఫ్ ఏజెంట్ నుంచి తీసుకోవాలి సిఎండ్ ఎఫ్ ఏజెంట్ సొంతంగా తయారు చేస్తారా ఫ్యాక్టరీ నుంచి తీసుకోవాలి ఇది ట్రెడిషనల్ మార్కెట్లో జరుగుతున్న ప్రాసెస్ ఇక్కడ వీళ్ళేం తప్పు పని చేయట్లేదు వీళ్ళు డబ్బులు పెడుతున్నారు పని చేస్తున్నారు ఎంతో కొంత మిగులుతుంది కానీ అన్నిటికంటే డబ్బు ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది ఐడియా ఉందా మీకు ఈరోజు మార్కెట్లో ఏదైనా కొత్త ప్రోడక్ట్ వచ్చిందంటే మనకు ఎలా తెలుస్తుంది టీవీలో వచ్చేసి సెలబ్రిటీస్ చెప్పడం వల్ల చెప్పడా చెప్పవలసి వస్తుంది మనం వచ్చి చెప్తారు నా సౌందర్య రహస్యం లక్స్ సబ్ అంటారు వాళ్ళు వాడతారా వాడరా తెలియదు కోట్లలో డబ్బులు తీసుకుంటారు ఇంకొక సెలబ్రిటీ వస్తాడు బూస్ట్ ఈజ్ ఎనర్జీ అంటాడు ఆయన బూస్ట్ వాడడం వల్ల ఎనర్జీ వస్తుందా ఆయన అకౌంట్లో డబ్బులు పడడం వల్ల ఎనర్జీ వస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి వీళ్ళు ఏదైతే చెప్తున్నారో దాంట్లో వాస్తవం ఉందా తెలియదు కొన్ని వాళ్ళు వాడి చెప్తున్నారా తెలియదు కానీ డబ్బులు మాత్రం చాలా పెద్ద మొత్తంలో పోతున్నాయి ఫ్యాక్టరీలో ఒక ప్రోడక్ట్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్ తయారవ్వడానికి ముప్పై నుంచి నలభై రూపాయలు ఖర్చు అవుతుంది వాళ్ళ ప్రాఫిట్ కలుపుకొని కానీ అది కస్టమర్ దగ్గరకు వచ్చేసరి వచ్చేసరికి ఈ మధ్యవర్తులు ఉంటారు ఈ యాడ్స్ ఉంటాయి ఈ సెలబ్రిటీస్ అన్నీ కలిపి వంద రూపాయలు అవుతుంది అంటే నలభై రూపాయలకు తయారైన ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలు అవుతుంది వీళ్ళందరి మధ్యన సిక్స్టీ పర్సెంట్ పోతుంది ఈ సిక్స్టీ పర్సెంట్ డబ్బు ఎవరి జబులకైనా పోతుంది ఒక్కసారి ఆలోచించారు గా మన జేబుల నుంచే పోతుంది నలభై రూపాయలకు తయారైంది సిక్స్టీ పర్సెంట్ వీళ్ళ మధ్యన పోతుంది ఇప్పుడు ఈ విషయం తెలుసు మీకు అది ఫ్యాక్టరీలో తయారు కావడానికి ముప్పై నుంచి నలభై రూపాయల నేను వంద రూపాయలు పెడుతున్నానా ఈ సిక్స్టీ రూపీస్ అడిషనల్గా పెడుతున్నా లేదు నేను ఫ్యాక్టరీలో వెళ్ళి తీసుకుంటానంటే ఇచ్చే అవకాశం ఉందా లేదు కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఆపర్చునిటీ ఏదైతుందో దీన్ని అంటారు డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది ఒక్కసారి ఆలోచించండి తయారు చేసే ఫ్యాక్టరీ లేకుంటే ఈ మధ్యవర్తులందరికీ పనుందా లేదు పోనీ వాడుకునే కస్టమర్ లేకుంటే ఈ మధ్యవర్తులందరికీ పనుందా లేదు సో కంపెనీ ఏమంటుంది తయారు చేసే నేను ముఖ్యం వాడుకునే మీరు ముఖ్యం ఈ మధ్యవర్తులు అనేవాళ్ళు ఎవరు అవసరం లేదు మరి మధ్యవర్తులు అనేవాళ్ళు లేనప్పుడు వీళ్ళ మధ్యన వెళ్ళే డబ్బు మిగులుతుంది కదా సో అదే సిక్స్టీ పర్సెంట్ ఈ రోజు కంపెనీ కస్టమర్ కి ఇవ్వడానికి రెడీ ఉంది ఆ సిక్స్టీ పర్సెంట్ తీసుకోవడానికి మీకు ఎలాంటి డబ్బు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు మీరు చేస్తున్న పనితో పాటు జాబ్తో పాటు చేసుకోవచ్చు రైట్ మరి ఈ సిక్స్టీ పర్సెంట్ తీసుకోవడానికి జస్ట్ మీకు ఒక ఓటర్ ఐడి కానీ మీకు డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆధార్ కార్డ్ కానీ ఏదో ఒక ఐడి ప్రూఫ్ తో మీరు ఒక ఐడి జనరేట్ చేసుకుంటారు ఆ తర్వాత మీరు ఇప్పటి వరకు కొనే కిరాణా షాప్ వదిలేసి వెస్టీస్ షాప్ లో కొంటారు వెస్ట్ షాప్ లో కొనడం వల్ల ఈ మధ్యవర్తిలో పోయే సిక్స్టీ పర్సెంట్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి అన్నిటికంటే ముందు యాజ్ ఏ కన్జూమర్ గా మీకు అయ్యే బెనిఫిట్ ఏందో చెప్తాను మీరు బయట తీసుకునే షాప్ లో డిస్కౌంట్ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ ఇక్కడ మీకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ టెన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇదే కాకుండా ప్రతి నెల పదో తారీఖు మీ అకౌంట్ లో క్యాష్ బ్యాక్ రూపంలో డబ్బులు వస్తాయి ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ వరకు ఇదే కాకుండా టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి ఎవ్రీ పర్చేజ్ మీద మీకు ఎక్స్ట్రా ప్రోడక్ట్ వస్తాయి టెన్ పర్సెంట్ ఇదే కాకుండా సిఎన్సి బెనిఫిట్ అంటారు కన్సిస్టెన్సీ రెగ్యులర్ రెగ్యులర్గా మనకు అవసరం ప్రోడక్ట్ వేరే షాప్ లో ఇప్పటివరకు నెలకొక్కసారి కొంటామా సంవత్సరానికి ఒక్కసారి కొంటామా ప్రతి నెల కొంటాం అరే ఎన్ని రోజుల నుంచి మా దగ్గర కొంటారు కదండి ఇగోండి దసరా వచ్చింది దీపావళి వచ్చింది రంజాన్ వచ్చిందని ఎవరన్నా మీకు ఒక రెండు వేల రూపాయలు ప్రోడక్ట్ ఇవ్వడం జరిగిందా లేదు కానీ ఇక్కడ వెస్టీజ్లో మీకు అవసరం ఉన్న ప్రోడక్టు హండ్రెడ్ పీవీ అంటారు ఇంచుమించు ఒక మూడున్నర వేల నుంచి నాలుగు వేల రూపాయల దాకా అవుతుంది ఈ హండ్రెడ్ పీవీ ప్రోడక్ట్ మీరు నాలుగు నెలలు రెగ్యులర్గా తీసుకుంటే ఐదవ నెల మీకు రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ప్రోడక్ట్ కంపెనీ నుండి ఫ్రీగా వస్తుంది ఎస్ కంప్లీట్గా ఫ్రీగా వస్తుంది మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకోవచ్చు ఇదే కాకుండా ప్రోడక్ట్ మీద గ్యారంటీ బయట తీసుకునే షాప్లో మీరు ప్రోడక్ట్ తీసుకున్నారు వాడారు నచ్చలేదు రిటర్న్ ఇస్తే తీసుకుంటారంటే ఛాన్సే లేదు కానీ ఇక్కడ కంపెనీ ఏమంటుంది ప్రోడక్ట్ మీద రాష్ ఇస్తుంది మీరు తీసుకున్న ప్రోడక్ట్ థర్టీ పర్సెంట్ వరకు వాడండి థర్టీ డేస్ టైం తీసుకోండి ఇన్ కేస్ మీకు నచ్చలేదు మీరు తీసుకున్న చోట రిటర్న్ ఇచ్చేయండి మీకు జిఎస్టీ కట్ అయ్యి మిగతా డబ్బులు మీకు రిటర్న్ వచ్చేస్తాయి హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ సాటిస్ఫాక్షన్ గ్యారంటీ ఉంది జస్ట్ యాజ్ ఏ గా మీరు షాప్ చేంజ్ చేయడం వల్ల డిస్కౌంట్ వచ్చింది క్యాష్ బ్యాక్ వచ్చింది ఫ్రీ ప్రోడక్ట్ వచ్చింది మళ్ళీ నాన్లైన్ ఒకసారి ఫ్రీ వచ్చింది ఇవన్నీ టోటల్ చేస్తే యావరేజ్గా మీకు ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు రిటర్న్ బెనిఫిట్ జరిగింది అంటే సగానికి సగం బెనిఫిట్ ఇప్పటివరకు బయట తీసుకునే షాప్లో ఏమైనా వచ్చిందా ఏం రాలేదు కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అయితే బయట తీసుకునే కిరాణా షాప్లో వాడతారా వెస్టీ షాప్లో తీసుకొని వాడతారా ఖచ్చితంగా వెస్టీ షాప్లో తీసుకుంటాం తీసుకున్న తర్వాత ప్రోడక్ట్ వాడారు క్వాలిటీ నచ్చింది బెనిఫిట్ నచ్చింది అప్పుడు మీరే వాడతారా మీకు తెలిసిన వాళ్ళకిట రిఫర్ చేస్తారా ఖచ్చితంగా మనకి ఏదైనా తెలిస్తే పది మందికి చెప్తాము నచ్చితే పది మందికి చెప్తాము నచ్చకుంటే ఇరవై మందికి చెప్తాము దానివల్ల వేరే ఒక్కరికి నష్టం జరగవద్దని కావచ్చు లేదా దాని మీద కోపం కావచ్చు కానీ చెప్పే అలవాటు ఉంది కానీ చెప్పడం వల్ల డబ్బులు వచ్చాయే రాలేదు కానీ ఇక్కడ కంపెనీ ఏమంటుందంటే మీరు వాడుకున్న తర్వాత మీకు నచ్చింది బెనిఫిట్ నచ్చింది క్వాలిటీ నచ్చింది అప్పుడు మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం వల్ల అక్కడ నుంచి కూడా మీకు డబ్బులు వస్తాయి అది ఎలా వస్తుంది అనేది ఒక ఎగ్జాంపుల్ ఒక మోడల్ లో చెప్తాను ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీ ఖర్చు తీసుకుంటే ఐదు వేలు నుంచి యాభై వేలు ఉండొచ్చు యావరేజ్ గా చెప్తున్నాను ఫ్యామిలీ సైజుని బట్టి ఎగ్జాంపుల్ తీసుకుందాం తక్కువ తక్కువ ఐదు వేలు ఒక ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ మీరు బయట ఏదో ఇప్పటివరకు కిరాణా షాప్ లో కొనేవాళ్ళు అదే అదే షాప్ను వదిలేసి వెస్ట్ ఈస్ షాప్ లో కొన్నారు రైట్ ఐదు వేలు కొనడం వల్ల మీకు ఎంత బెనిఫిట్ అయింది ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అయింది మరి ఇదే బెనిఫిట్ వేరే వాళ్ళకి చెప్పడం వల్ల మీకు నెలకి యాభై వేల నుంచి లక్ష లక్ష పాలు ఇన్కమ్ వస్తుంది అంటే ఎంతమందికి చెప్తాం చాలామందికి చెప్తాం మరి చాలా మందికి చెప్పినప్పుడు కొందరు నమ్మొచ్చు కొందరు నమ్మకపోవచ్చు కానీ మీ మాట మీద నమ్మి ఓకే మీరు చెప్తున్నారు కదా మేము ఒకసారి వాడి చూస్తామనే వాళ్ళు ఒక టెన్ ఫ్యామిలీస్ ఉండొచ్చా ఎగ్జాంపుల్ తీసుకుందాం ఒక టెన్ ఫ్యామిలీస్ మీ మాట మీద నమ్మి వాళ్ళకిట గిట్ట వాళ్ళ ఇంట్లోకి కావాల్సిన కిరాణా షాప్ని వదిలేసి వెస్టిజ్ షాప్ నుంచి ఐదు ఐదు వేల రూపాయలు ప్రొడక్టు కొనుక్కున్నారు అప్పుడు ఏమైంది యాభై వేల టర్న్ ఓవర్ అయింది ఈ యాభై వేల టర్న్ ఓవర్ ఈ పది ఫ్యామిలీస్కి కూడా ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ అయింది కానీ ఈ యాభై వేల టర్న్ ఓవర్ కంపెనీకి ఎవరి వల్ల అయింది మీ వల్ల అయింది దీంట్లో నుంచి మీ ఇన్కమ్ వచ్చేసి ఐదు వేల వరకు మీకు బెనిఫిట్ రూపంలో వస్తుంది మీ ఇంటి ఖర్చు ఫ్రీ అయిపోయినప్పుడు ఈ టెన్ ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ప్రోడక్ట్ నచ్చింది క్వాలిటీ నచ్చినప్పుడు మీలాగే వాళ్ళకి కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి రెఫర్ చేస్తారు కదా ఈ టెన్ ఫ్యామిలీస్ ఒక టెన్ టెన్ ఫ్యామిలీస్ కి రెఫర్ చేస్తే హండ్రెడ్ ఫ్యామిలీస్ అయ్యారు హండ్రెడ్ ఫ్యామిలీస్ వాళ్ళ ఇంట్లో కావాల్సింది ఒక ఐదు ఐదు వేలు కొనుక్కోవడం వల్ల ఐదు లక్షల టర్న్ జరిగింది ఈ ఐదు లక్షల టర్న్ లో నుండి మీకొచ్చే ఇన్కమ్ నెలకి యాభై వేల రూపాయలు ఎస్ అక్షరాల యాభై రూపాయలు వస్తాయి ఒక్కసారి ఆలోచించండి మీరు చేస్తున్న పనితో పాటు జాబ్తో పాటు ఎక్స్ట్రా ఇన్కమ్ యాభై వస్తే మంచి ఇన్కమ్ కాదా ఈ రోజు మంచి మంచి డిగ్రీ చదువుకున్నాక కూడా ఫస్ట్ టైం జాబ్ దొరకడం కష్టం దొరికితే యాభై వేలు దొరకడం కష్టం ఉంది అలాంటిది అనుకుందాం ఒక సంవత్సరం పాటు మీరు కష్టపడ్డారు మీకు ఒక యాభై వేల రూపాయలు వచ్చినప్పుడు ఈ వంద ఫ్యామిలీస్ ఎవరైతేన్నారో వాళ్ళు ఊరుక్కుంటారో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఈ వంద ఫ్యామిలీస్ వాళ్ళకి తెలిసిన ఒక పది పది ఫ్యామిలీస్ కి రిఫర్ చేసినప్పుడు వెయ్యి ఫ్యామిలీస్ అయ్యారు ఈ వెయ్యి ఫ్యామిలీస్ వాళ్ళ ఇంట్లోకి కావాల్సింది ఒక ఐదు వేలు కొనుక్కున్నప్పుడు యాభై లక్షల టర్న్ ఓవర్ జరిగింది ఈ యాభై లక్షల టర్న్ ఓవర్ కంపెనీకి ఎవరి వల్ల జరిగింది మీ వల్ల జరిగింది ఈ యాభై లక్షల్లో నుంచి మీకు ఇంచుమించు ఐదు లక్షల రూపాయలు పర్ మంత్ ఇన్కమ్ వస్తుంది ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఐదు లక్షల పైన ఇన్కమ్ తీసుకోవచ్చు ఫస్ట్ టైం నేను విన్నప్పుడు ఈ ప్లాన్ నా గిట్ట నమ్మబుద్ధి కాలేదు కానీ ఒకసారి ప్రోడక్ట్ వాడాను నచ్చింది ఆ తర్వాత లక్ష రూపాయలు వస్తే చాలు అని బిజినెస్ స్టార్ట్ చేశాను ఈ రోజు నా ఇన్కమ్ ప్రతి నెల పది నుంచి పదమూడు లక్షల రూపాయలు ఉంటుంది ప్రతి నెల ఇన్కమ్ ఇంత మంచి అవకాశం ఇస్తున్న కంపెనీ పేరు వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి ట్వంటీ వన్ ఇయర్స్ కంపెనీ స్టార్ట్ అయినప్పుడు జస్ట్ పది ప్రోడక్ట్ల నుంచి స్టార్ట్ అయింది ఈరోజు నాలుగు వందల పైన ప్రోడక్ట్ కంపెనీ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది ఆరు మంది డిస్ట్రిబ్యూటర్తో స్టార్ట్ అయిన కంపెనీ రోజు నాలుగు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు రెండే రెండు బ్రాంచులు ఉండే ఢిల్లీ బెంగళూరు కానీ రోజు ఇంచుమించు మనకు మూడు వేల ఐదు వందల బ్రాంచ్లు ఉన్నాయి ఇది ఇండియన్ కంపెనీ ఇండియాతో పాటు నేపాల్ దుబాయ్ బహరీన్ ఫిలిపీన్స్ బంగ్లాదేశ్ సౌదీ అరేబియా గానా తొమ్మిది కంట్రీలో బిజినెస్ నడుస్తుంది మీరు ఇండియాలో ఉండి బయట కంట్రీలో కూడా మీ బిజినెస్ ని నెట్వర్క్ ని బిల్డ్ చేయొచ్చు కంపెనీ ఫౌండర్స్ మిస్టర్ గౌతమ్ బాలి సార్ కన్వర్ బిల్ సార్ ఇంకా దీపక్ సూర్ సార్ కంపెనీ ఫౌండర్స్ ఇదే కాకుండా మనకు విన్నింగ్ టీమ్ అనేది ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది బిజినెస్ తో ఎలా మీరు తొందరగా గ్రో కావాలనేది దీంట్లో విన్నింగ్ టీమ్ మొబైల్ యాప్ ఉంటుంది జూమ్ మీటింగ్స్ ఉంటాయి ఫిజికల్ మీటింగ్స్ ఉంటాయి సో ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడి బిజినెస్ మీరు స్టార్ట్ చేయొచ్చు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే ఎందుకంటే నేను ఒకప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా ఫస్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో క్యాబ్ డ్రైవర్గా పనిచేశాను నాలుగు సంవత్సరాలు ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయినప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయినప్పుడు మేరు క్యాబ్లో నా వెహికల్ నెంబర్ జీరో డబల్ ఫోర్ త్రీ అక్కడ ఫోర్ ఇయర్స్ పని చేసిన తర్వాత సొంతంగా ఒక కారు కొనుక్కొని ఒక ట్రావెల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాను హఫీస్ పేట్ సిక్స్త్ నెంబర్ గల్లీలో ఇంచుమించు అశోక్ నగర్ నుంచి అమీర్పేట్ మాదాపూర్ బొల్లారం వరకు తొంభై హోటల్స్ కి సర్వీస్ ఇచ్చేవాడిని నా దగ్గర ఫార్టీ అటాచ్ వెహికల్స్ నడిచేటివి పది సొంత వెహికల్స్ ఉండే కాల్ సెంటర్ ఉండేది ఐదు మంది అమ్మాయిలు కాల్ సెంటర్లో పనిచేసే వాళ్ళు ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించే స్టేజ్కి వచ్చాను అప్పుడే ఓలా క్యాబ్ ఓబర్ క్యాబ్ అనేది రావడం వల్ల మా బిజినెస్ కంప్లీట్ గా కొలాప్స్ అయిపోయింది కొనుక్కున్న పది వెహికల్స్ రిటర్న్ అమ్మేయడం జరిగింది సో ఉల్టా ఇరవై నాలుగు లక్షలు అప్పులకి వెళ్ళిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అప్పులలో బాధలు తట్టుకోలేక సూసైడ్ చేసుకుందామని డిసైడ్ అయిన వ్యక్తిని వెస్టీజ్ అవకాశం తీసుకొని ఒక లక్ష రూపాయలు వస్తే చాలని ఒక రెండు సంవత్సరాలు కష్టపడ్డాను ఈ రోజు చూడండి నా ఇన్కమ్ పదమూడు లక్షలు కోటి అరవై లక్షలు పెట్టి ఇల్లు తీసుకున్నాను ప్రజెంట్ అదే ఇంట్లో నుంచి వీడియో చేస్తున్నాను డెబ్బై లక్షల పైన మర్సిరీజ్ బెంచ్ కార్ తీసుకున్నాను ఒక డ్రైవర్ నేను కానీ డెబ్బై లక్షల పెడుతు మర్సిరీజ్ బెంచ్ తీసుకున్నాను ఇరవై నాలుగు లక్షల గ్రాండ్ మిటర్ కార్ తీసుకున్నాను ఇరవై నాలుగు లక్షల అప్పు కాస్త యాభై తొమ్మిది లక్షలైతే అప్పులకి పూలలో పెట్టి డబ్బులు ఇచ్చేసాను ఈ రోజు నా లైఫ్ లో ఫ్రీగా ఉంది ఇదే అవకాశం మీకు నేను సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నా నా మొబైల్ మీరు కాల్ నెంబర్ కిల్ చేయూ వెల్త్ ఈ వీడియోని పూర్తి వరకు చూసినందుకు చాలా చాలా థ్యాంక్ యూ ఎందుకంటే మీకు మొత్తం డీటెయిల్స్ తెలిసినాయి కదా ఇంకేమైనా డౌట్స్ ఉంటాయి ఈ నెంబర్ కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి మీరు కూడా స్టార్ట్ చేయొచ్చు మా జీవితాన్ని మార్చుకోవచ్చు థ్యాంక్ యూ విషు వెల్త్